శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు అనేది ఒక నానుడి. భగవంతుడి ఆజ్ఞ లేనిదే సంతానయోగం కూడా కలగదు. సంతానం కోసం ఈ రోజుల్లో చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, ఎన్నో రకాల ప్రయత్నాలు. కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇంకోసారి భగవంతుడి సంకల్పం లేకపోవచ్చు. ఏదైనప్పటికీ పిల్లల కోసం పరితపించేటువంటి ఎంతోమంది దంపతులు ఉన్నటువంటి ఈ రోజుల్లో ఇక్కడ పాలకొల్లుకు సమీపంలో ఉన్నటువంటి శివదేవుని చిక్కాల్లో మహాశివరాత్రి కార్తీక మాసంలో ఒక కొబ్బరి మొక్క నాటితే సంతాన యోగం కలుగుతుందనేటువంటిది ఇక్కడ భక్తుల విశ్వాసం. ఈరోజు శివరాత్రి సందర్భంగా ఎంతోమంది పుణ్య దంపతులు ఇక్కడ మొక్కలు, కొబ్బరి మొక్కలు నాటుతున్నారు. గొప్ప విశేషం కదండి ఇది. పర్యావరణాన్ని సంతానానికి లింక్ చేసి చేస్తున్నటువంటి ఈ విశేష ప్రయత్నం చాలా గొప్పది. వీళ్ళందరికీ కూడా సంతాన యోగం కలగాలి. వచ్చే ఏడాది పిల్లలతో ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించాలని చూద్దాం. ఆ విశేషాలు ఏంటో ఒకసారి చూద్దాం. సంతానం ఒక కళ. పిల్లలు ఉన్నటువంటి ఇల్లు ఎంతో అందంగాను ఆహ్లాదకరంగానూ ఉంటుంది. వాళ్ళు చేసేంటే అల్లరి భలే ముద్దు ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఈ రోజుల్లో సంతానలేమితో ఎంతోమంది బాధపడుతున్నారు. అటువంటి వారి కోసం ఈ పరిష్కారం.
అండి మాది ఇక్కడ ఎవరో చెప్తే ఇక్కడ కొబ్బరి మొక్క అది నాటితే సంతాన యోగం అది కలుగుతుందని, మంచి జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మనకి చెప్పడం జరిగిందండి. అందుకోసం మేము ఇక్కడ రావడం జరిగింది. ఎప్పటి నుండి రావాలనుకుంటున్నాం కానీ ఈ సంవత్సరం కుదిరింది రావడానికి.
విజయలక్ష్మి అండి, మాది భీమవరం. మేము లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడికి వద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఈసారి అనుకోకుండా కుదిరింది. ఎప్పటి నుంచో వింటున్నాను ఇక్కడ మొక్క నాటితే ఆ పుత్ర పుత్రప్రాప్తి కలుగుతుందని, కానీ అనుకోకుండా ఈసారి మేము రా వచ్చాము. మళ్ళీ ఏడు మాకు కూడా మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ దేవుని కృప ఉన్నందుకు ఇక్కడ వరకు వచ్చామని మేము నమ్ముతున్నాం బలంగా.
శివరాత్రి పర్వదినాన అన్ని శైవక్షేత్రాలు కూడా శివనామ స్మరణతో మారుమరుగుపోతూ ఉంటాయి. అలాగే ఒక్కొక్క ఆలయంది ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు సమీపంలో ఉన్నటువంటి శివదేవుని చిక్కాల్లో స్వామివారు సంతాన శివుడిగా పేరుగాంచారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని శివరాత్రి కార్తీక మాస పర్వదినాల్లో మొక్కను నాటితే సంతాన భాగ్యం కలుగుతుందనేది భక్తుల విశ్వాసం. అందుకనే శివరాత్రి రోజునే రాష్ట్ర నలుమూల నుంచే కాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి సంతానం కోసం స్వామివారిని ప్రార్థిస్తారు. చూడండి, ఇక్కడ పెద్ద ఎత్తున తిరునాళ్లు జరుగుతున్నాయి. స్వామివారి ఆలయం చుట్టూ కూడా కొబ్బరి మొక్కల విక్రయం జరుగుతుంది, గులాబీ మొక్కల విక్రయం జరుగుతుంది. అలాగే స్వామివారిని దర్శించుకునేవారు, అలాగే పిల్లలు కలిగిన వారు వాళ్ళకి ఆయురారోగ్యాలు ప్రసాదించమని స్వామివారికి మొక్కేవాళ్ళు, మొక్కులు తీర్చుకునేవాళ్ళు, తలనీలాలు ఇచ్చేవాళ్ళు. ఇలా ఒక్క రకం కాదండి. ఆలయం చిన్నదే కానీ ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు ఎంతో మహిమాన్వితుడిగా పేరుగాంచారు. అందుకనే పెద్ద ఎత్తున భక్తులు వచ్చి శివరాత్రి పర్వదినాన స్వామివారిని కొలవడం, స్వామివారిని ప్రార్థించడం ఇక్కడ గొప్ప సాంప్రదాయంగా జరుగుతుంది. తరతరాలుగా జరుగుతున్నటువంటి ఈ సాంప్రదాయంలో ఇక్కడ కొబ్బరి మొక్కలను నాటడం, పర్యావరణానికి లింక్ చేసినటువంటి ఈ గొప్ప సాంప్రదాయం చాలా నిజంగా నాకు అయితే చాలా మంచి ఆనందాన్ని ఇచ్చిందండి. ఎందుకంటే అడవులు పోతున్నాయి, పర్యావరణానికి విఘాతం కలుగుతుంది. ఇలాంటి టైంలో మొక్కను పెంచుకోవడం, మొక్కను నాటడం అనేది చాలా గొప్ప విషయం. గోదావరి జిల్లాల్లో తిరునాళ్ళు, తీర్థాలు, జాతరలు పెద్ద ఎత్తున ఏదో మూల జరుగుతూ ఉంటాయండి. ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కొక్క గ్రామంలో గ్రామ దేవతలు ఉంటారు, అలాగే శైవ క్షేత్రాలు ఉంటాయి, ఇలా రకరకాల దేవాలయాలు. ఇక్కడ జరిగేటువంటి తీర్థాలు, తిరునాళ్ళు కూడా మన జీవితంలో ఒక భాగం అయి ఉంటుంది. ఎందుకంటే మన మూలాలన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచే వచ్చాయి. ఇక్కడ జరిగేటువంటి తిరునాళ్ళలో ఈ తినుబండారాల షాపులు, జీళ్ళ షాపులు, అలాగే రకరకాల ఖర్జూర షాపులు, ఇవన్నీ కూడా ఆట బొమ్మ, పిల్లలకి ఆట బొమ్మలు, ఇలా ఒకటి కాదు రెండు కాదండి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక హైపర్ మార్కెట్. అన్ని రకాలు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. చిరు చిరు వ్యాపారస్తులకి ఇది ఒక వ్యాపారం. తిరునాళ్ళలోనూ జాతరలోనూ కలిగి తిరుగుతూ బంధుమిత్రుల్ని, స్నేహితుల్ని పలకరించడం, సరదాగా చిన్న చిన్న తినుబండారాలను టేస్ట్ చేస్తూ పోతూ ఉంటే భలే గొప్ప అనుభూతి ఉంటుందండి. ఎందుకంటే మన మూలాలన్నీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. మనం ఎక్కడ దేశ విదేశాల్లో ఎక్కడ స్థిరపడినా కూడా మన మూలాలైతే గ్రామాల్లో ఉంటాయి. అక్కడ గ్రామ దేవతలకు, అక్కడ తిరునాళ్లకు, తీర్థాలకు మన జీవితం లింక్ అయి ఉంటుంది. మనం ఎక్కడ తిరిగినా కూడా మన మనసు అక్కడే తిరుగుతూ ఉంటుంది. అందుకనే ఏడాదికి ఒకసారి జరిగేటువంటి తిరునాళ్ళకైతే ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఆ స్వామివారిని దర్శించుకోవటం ఒక సెంటిమెంట్, ఒక ఆనవాయితీ. ప్రాచీన సాంప్రదాయమైనటువంటి ఈ తిరునాళ్ళు, జాతరలో పాల్గొనటం మీకు కూడా ఒక అనుభవమే ఉండి ఉంటుంది. అలాంటి అనుభవం ఏదైనా ఉంటే కనుక తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ గ్రామం పేరు కూడా రాస్తే మీరు ఏ గ్రామస్తులు అనేది మాకు తెలుస్తుంది. అలాగే మీ గ్రామంలో ఉన్నటువంటి దేవతల పేర్లు, అక్కడ ఉన్నటువంటి శైవక్షేత్రం పేరు, అక్కడ ఏదన్నా ప్రత్యేకత ఉంటే ఆ వివరాలు కూడా తెలియజేస్తే కనుక మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, సంతాన శివుడిగా పేరుగాంచినటువంటి శివదేవుని చిక్కాల్లో స్వామివారు కోరిన భక్తులకు సంతానాన్ని ప్రాప్తించటం చాలా గొప్ప విశేషం కదా. ఇలాంటి వీడియోలు చేయడం వల్ల పది మందికి సంతానం లేనటువంటి దంపతులకు విషయం తెలుస్తుంది. వారు కూడా ఇక్కడ ఒక మొక్క నాటితే వాళ్ళ గర్భంలో బీజం పడుతుంది అనేటువంటి ఆశ, నమ్మకం ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు తెలుస్తుంది.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం శివదేవుని చిక్కాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పార్వతీ సమేత శివదేవ స్వామి వారు స్వయంభూ ఆలయంగా ఇక్కడ దివ్యక్షేత్రంగా వెలుగుతోంది. ఈ దివ్యక్షేత్రంలో మహాశివరాత్రికి పాంచాన్నిక ధ్వజారోహణ దివ్య కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ఏకాదశి రోజున స్వామివారికి అంకురారోపణ, మరు మరుసటి రోజున కళ్యాణ మహోత్సవం, మూడవ రోజు మహాశివరాత్రి, మరునాడు రథోత్సవ మహోత్సవ కార్యక్రమం జరుపబడుతుంది. ఈ కార్యక్రమాల్లో విశేషమైనటువంటి భక్తులు దో సుదూర ప్రాంతాల నుంచి ఎంతోమంది వచ్చి స్వామివారి సేవలో పాల్గొంటారు. ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటంటే, ఎవరైతే దంపతులకి సంతానం లేదో వారు ఈ ఆలయంలోకి మహాశివరాత్రి రోజున వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకుని స్వామివారికి దక్షిణ భాగంలో ఉన్నటువంటి ఈ పూల తోటలో ఎవరైతే కొబ్బరి మొక్క పాతుతారో, నారికేల వృక్షం అంటే కొబ్బరి మొక్కని పాతుతారో వారికి తప్పనిసరిగా మర్నాడు మరు మరో సంవత్సరం నాటికే సంతానం కలుగుతుందనేటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అదేవిధంగా స్త్రీ సంతతి కావలసినటువంటి వారు, ఆడపిల్లలు కావలసినటువంటి వారు గులాబీ మొక్కను పాతి స్త్రీ సంతతిని పొందుతారు. ఇది సుమారుగా ఎన్నో వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి సనాతనమైనటువంటి ఆచారం, నమ్మకం. దానిని పురస్కరించుకుని ఈ రోజున మహాశివరాత్రి రోజు విశేషంగా అభిషేకాలు జరుగుతాయి. ఈ అభిషేకాలు పూర్తయిన తర్వాత స్వామివారికి కొబ్బరి మొక్కను పాతి, కొబ్బరి మొక్క పాతుకున్న తర్వాత స్వామివారి యొక్క అన్నప్రసారాధన అన్నప్రసాదాన్ని స్వీకరించి అందరూ భక్తులు వెళ్తారు. ఈ విశేషమైనటువంటి ఈ మహోన్నతమైనటువంటి మహాశివరాత్రి మహోత్సవాల్లో స్వామివారి సేవ చేసుకుని ఎంతోమంది తరించారు. ఎంతోమంది ఇదిగో ఇప్పుడే నా వెనకాల కూర్చున్నటువంటి వారు కర్ణాటక రాష్ట్రం నుండి బీదర్ నుండి వచ్చారు. వారు వారికి ఇంత క్రితం ఈ విషయం తెలిసి స్వామివారికి మొక్క పాతాలనేటువంటి సంకల్పంతో సుదూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో ఐదు రాష్ట్రాల నుంచి ఈ గ్రామానికి వస్తారు. ఇది మహాశివరాత్రి మహోత్సవాల్లో జరుపబడుతుంది.
మాది గుడివాడ అండి. గుడివాడ నుండి వచ్చాం. ఈ యొక్క శివదేవుడి చిక్కాల్లో సంతానం కోసం ఇలా కొబ్బరి చెట్టు నాటితే ఎంతోమందికి పిల్లలు కలిగారని అందరూ చెప్తాం జరిగింది. అదే భాగంగా మేము మా దంపతులు ఈ యొక్క శివదేవుడి చిక్కాల శివయ్య దర్శనం చేసుకున్నాం.
శివరాత్రి పర్వదినాన వేకుజాము నుండి కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి దంపతులు ఇక్కడ మొక్కలు కొనుగోలు చేసి, అలాగే ఆలయం వెనుక భాగంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈ మొక్కలు నాటి అభిషేకం చేసుకున్న తర్వాత ఇక్కడ స్వామివారి అన్నప్రసాదం తీసుకున్న తర్వాత వీళ్ళు వాళ్ళ స్వస్థలాలకి తిరిగి వెళ్ళిపోతారు. చూడండి ఎంతమంది ఉన్నారంటే అసలు లెక్కకు మించినటువంటి దంపతులు ఇక్కడ అభిషేకాలు చేయడానికి కానీ మొక్కలు పాతడానికి కానీ సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు అంతా కూడా తెల్లవారుజామున వచ్చి ఇక్కడ వేచి ఉన్నారన్నమాట. వంతుల వారీగా ఇక్కడ మొక్కలు నాటడం, అభిషేకం చేయటం అనేది తరతరాలుగా సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఒక ఆనవాయితీ. ఇది నిజంగా చాలా గొప్ప సాంప్రదాయం అండి. ఆలయం అంతా కూడా మొత్తం ఆ ఆధ్యాత్మిక శోభతో వెల్లివిరుస్తుంది. అలాగే ఎంతోమంది పిల్లలు లేనటువంటి దంపతులు ఇక్కడ పూజలు నిర్వహించడం, మొక్కలు నాటడంలో నిమగ్నం అవటం అనేది చాలా గొప్ప విశేషం. సంతాన యోగం కోసం ఇక్కడ వచ్చి ఈ మొక్కలు నాటుతున్న వాళ్ళు చాలా జంటలు ఉన్నాయండి. మొత్తం రాష్ట్ర పలు రాష్ట్రాల నుంచి, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రదేశాల నుంచి ఇక్కడ వచ్చి మొక్కలు నాటుతున్నారంటే చాలా గొప్ప విషయం అండి ఇది. ఈ గొప్ప సాంప్రదాయాన్ని నిజంగా ప్రోత్సహించాలి. ఎందుకంటే పర్యావరణంతో పాటు పిల్లలు అంటే మనకి చిన్నప్పుడు చెప్పేవారు, కొబ్బరి చెట్టు అంటే కొడుకులు అంటాడు అని. ఆ నమ్మకాన్ని ఇక్కడ నిజం చేస్తూ ఇక్కడ మొక్కలు నాటడం అనేది చాలా గొప్ప విషయం. అక్కడ కనిపిస్తున్నటువంటి తోటలన్నీ కూడా ఇలా నాటి పెద్ద అన్నమాట. దాదాపుగా వంద సంవత్సరాల నుండి ఈ సాంప్రదాయం ఇక్కడ కొనసాగుతుందండి. సంతానం లేని వారు పిల్లల కోసం ఇక్కడ అభిషేకాలు చేస్తే, అలాగే గతంలో మొక్కలు పాతి ఇవాళ సంతాన భాగ్యం కలిగినటువంటి వాళ్ళు కూడా మొక్కులు తీర్చుకోవడానికి మళ్ళీ ఇక్కడ తిరిగి రావడం అనేది గొప్ప విశేషం కదండి. దాని ద్వారానే ఒకళ్ళ నోటి ద్వారా ఒకళ్ళకి తెలుసుకుని ఇక్కడ రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు వస్తున్నారు.
ఏడాదికేడాది ఇక్కడ స్వామివారిని దర్శించేటువంటి దంపతుల సంఖ్య గణనీయంగా పెరిగిపోతుంది. అంటే ఎంతమంది సంతానాలు ఏమితో బాధపడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. కారణం ఏదైనా కూడా ఒక సంతానం లేకపోవడం అనేది ఒక లోటే. అలాంటిది ఇక్కడ సంతాన శివుడిగా పేరుగాంచినటువంటి శివదేవుని చిక్కాల స్వామివారు స్వయంభుగా వెలవడం, ఇక్కడ భక్తులకు కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా వెలుగొందటం, అలాగే సంతాన ప్రాప్తి రస్తు అంటూ దీవించటం అనేది చాలా గొప్ప విశేషం. ఇలాంటి సాంప్రదాయాలను, కనుమరుగైపోతున్నటువంటి ప్రాచీన సాంప్రదాయాలను కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యత. అలాగే పర్యావరణానికి ముడిపడి ఉన్నటువంటి ఈ సాంప్రదాయాన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలి. అందుకనే శివరాత్రి పర్వదినాన పెద్ద ఎత్తున వచ్చేటువంటి భక్తుల కోసం ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, అలాగే గ్రామస్తులు, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి కమిటీలు, డ్వాక్రా సంఘాలు, ఇలాగా స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా భక్తులకి పలు రూపాల్లో సేవలు అందిస్తున్నారు. ఒకళ్ళు మజ్జిగ పంపిణీ చేస్తే మరొకరు పాలు పంపిణీ చేస్తున్నారు. కొంతమంది అన్నప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. దేశ నలుమూల నుండి తరలి వచ్చేటువంటి భక్తుల కోసం ఈ గ్రామస్తులంతా ఐక్యంగా ఏదో రూపేణ సేవలు అందించడం చాలా గొప్ప విశేషం అండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ప్రతి ఒక్కరూ కూడా సేవాభావంతో ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు సేవ చేయటం, అలాగే భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించటం నిజంగా గొప్ప సాంప్రదాయం. శివదేవుని చిక్కాల గ్రామస్తులు నిజంగా హ్యాట్సాప్ చెప్పాలండి, అంత బాగా చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఇలాంటి సాంప్రదాయాన్ని కొనసాగించాలంటే గ్రామస్తుల సహకారం కూడా ఉండాలి. అలాగే వచ్చినటువంటి భక్తులకు ఎవరి రీతిన వారు సేవలు అందిస్తేనే ఇలాంటి సాంప్రదాయం కొనసాగుతుంది, భక్తుల కోరిన కోరికలు నెరవేరుతాయి. సంతానం కోసం పుణ్య దంపతులు నాటినటువంటి ఈ మొక్కలను మళ్ళీ అభిషేకం తర్వాత వేరే ప్రాంతంలో తోటలలో పాతి వాటి సంరక్షణ చూడటం ఈ దేవాలయం అధికారులు తీసుకుంటారు. అలాగే పెరిగి పెద్దనైనటువంటి మొక్కలు మీకు చూపించాలి కదండి. ఆ పక్కన ఉన్నటువంటి పెద్ద ఎత్తున్నటువంటి కొబ్బరి తోటలన్నీ కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్లి పాతినవే. అవి పెరిగి పెద్దవై ఈరోజు ఫలాలను అందిస్తుంది.
మగబిడ్డ కావాలంటే కొబ్బరి చెట్టు, అలాగే ఆడ సంతానం కావాలంటే ఈ గులాబీ చెట్లని పాతటం అనేది ఇక్కడ ఒక సాంప్రదాయం. ఎక్కువగా ఇక్కడ భక్తులు మగబిడ్డనే కోరుకుంటున్నట్టున్నారు. ఎక్కువగా నాకైతే కొబ్బరి మొక్కలే కనిపించాయి. అక్కడక్కడ మాత్రం ఈ గులాబీ మొక్కలు కనిపించాయి. ఏదైనా కూడా ఏదైనా బిడ్డే కాబట్టి గొప్ప సాంప్రదాయం. ఒక పక్క పెద్ద ఎత్తున అభిషేకాలు, మరో పక్క అన్న సమారాధన, మరో పక్క సాంస్కృతిక కార్యక్రమాలతో భలే కోలాహలంగా ఉందండి ఆలయం. చూశారు కదా, ఇక్కడ చాలా విచిత్రమైనటువంటి సాంప్రదాయం శివదేవుని చిక్కాల్లో. పాలకొల్లు సమీపం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ క్షేత్రం చాలా పవిత్రమైంది. ఇక్కడ మొక్క నాటితే ఖచ్చితంగా పిల్లలు పుడతారనేటువంటి నమ్మకం. పిల్లలు యోగ్యం లేని వాళ్ళు మొక్కలు నాటుతారు, పుట్టిన తర్వాత కూడా వచ్చి మళ్ళీ మొక్కలు నాటుతారు. ఆ పెంచినటువంటి ఇక్కడ మా పాతినటువంటి మొక్కల్ని చూడండి, వెనకాల మనకు కనిపిస్తున్నటువంటి తోటలన్నీ కూడా ఆ రకంగా వేసినవి. ఇక్కడ ఇంకో చిత్రం ఉంది, ఆడపిల్ల కావాలితే గులాబీ మొక్క, మగపిల్ల కావాలితే కొబ్బరి మొక్క. చిత్రం కదండి ఇది. దాదాపుగా అందరూ కూడా మగబిడ్డ కావాలనే కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్టున్నారు. అందరూ కూడా ఎక్కువ శాతం అక్కడక్కడ గులాబీ మొక్కలు తప్ప మిగతా అన్నీ కూడా కొబ్బరి మొక్కలే ఉన్నాయి. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలియజేయండి. ఉంటానండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.